హలో అండి అందరికీ. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పోషక విలువలు కలిగిన రాజ్మా కర్రీ కోసం టీ గ్లాస్తో రెండు గ్లాసుల రాజ్మాని నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ సోక్ చేస్తే బాగా నాని ఉంటాయి. నేనైతే ఇక్కడ ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టి ఉంచాను. ఇంకా ఎయిట్ అవర్స్ వరకు నానబెడితే చాలా మంచిగా నాని ఉంటాయి. మనం ఒకేసారి మంచి వాటర్ వేసుకుంటే ఆ వాటర్తో సహా మనం ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఒక గ్లాస్ రాజ్మాకి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం కొంచెం కొంచెం వేసుకొని సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. మనం పట్టుకుంటే నొక్కితే ఇలా మెత్తగా కనిపిస్తుంది అన్నమాట రాజ్మా. ఆ తర్వాత కళాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం షాజీరా, జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, అల్లం ఇట్లా మిక్సీ పట్టేసుకొని వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం గసాల కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం కొన్ని రాజ్మానైతే నేను మిక్సీ వేసుకున్నాను. ఒక రెండు టమాటాలని మనం మిక్సీ టమాటా ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న రాజ్మాని, ఉడికించి ఉంచుకున్న రాజ్మాని కూడా కలిపి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకో అంటే మనం మొత్తం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే కొన్ని అలా విడిగా ఉంచుకొని నోటికి తగిలేలాగా ఉంచుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం పాలని మరిగించుకొని దాన్ని వేసుకున్నాను, బాగా తిక్కుగా అయ్యే వరకు, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇంకా ఇక్కడైతే చీజ్ లాగా వస్తుంది కదా మనకు, అది కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ రాజ్మా కర్రీ రెడీ అయిపోతుంది.